Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. మహింద్రా XUV five hundred W ten variant, రెండు వేల పదిహేడు అక్టోబర్ బండి అండి. First owner vehicle, automatic transmission vehicle అండి. చాలా మంది అడుగుతున్నారు ఆటోమేటిక్ వెహికల్స్ కావాలని, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. Automatic transmission vehicle Mahindra X U V five hundred W ten variant, fully loaded vehicle, top end model అండి. రెండు వేల పదిహేడు అక్టోబర్ బండి, రెండు వేల పదిహేడు పదో నెల బండి అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై రెండు వేలే తిరిగింది. నలభై రెండు వేలు ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లు కూడా ఒక sixty sixty to seventy percent tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఈ కవర్ నికల్దేనా ఈ వెహికల్ ఒక నికల్దే ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం కంపెనీ పేస్టింగ్స్, అప్రాన్స్ మొత్తం అదే విధంగా అయితే ఉన్నాయి. ఇంజిన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అటువంటి అయితే లేవండి. మొత్తం డేట్లతో సహా అదే విధంగా అవుతుంది, చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి బండి. ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అవుతుంది బండి. హెడ్ లైట్ల మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి, చూడొచ్చు మీరు. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. వెహికల్ అయితే ఒరిజినల్గా అయితే ఉందండి. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్ హెడ్ ల్యాంప్స్ కూడా వస్తాయి దీనికి, ఒకసారి చూడొచ్చు మీరు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క స్టాండింగ్, సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ చూసుకోవచ్చు అండి. ఎక్సలెంట్గా అయితే ఉంది వెహికల్. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి, చూసుకోవచ్చు మీరు. టైర్ పొజిషన్ చూసుకున్నట్టయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అయితే ఉందండి, చూడొచ్చు మీరు. డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. నేను ఇవి కూడా వీడియోలో అయితే చూపిస్తున్నాను. డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. చావి వెహికల్ యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వచ్చేస్తుందండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి వెహికల్కి, చూసుకోవచ్చు. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉంటుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి, చూసుకోవచ్చు. క్లచ్ అయితే ఉండదండి వెహికల్కి, గేర్ అయితే ఉండదు, క్లచ్ అయితే ఉంటుంది, క్లచ్ అయితే ఉండదు. బ్రేక్, యాక్సిలేటర్ అయితే ఉంటాయి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది.
నలభై మూడు వేలు తిరిగిందండి, చూసుకోవచ్చు మీరు. నలభై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉందండి వెహికల్ది. చూసుకోవచ్చండి వెహికల్ మీరు. సీట్ కవర్లు బ్లాక్ కలర్ ఇంటీరియర్తో అయితే వస్తుందండి వెహికల్కి ఇది. బ్లాక్ కలర్ ఇంటీరియర్తో సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, కవర్ కూడా తీయలేదు, అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ చూసుకోవచ్చు అండి. కంపెనీ ఫిట్టెడ్ రివర్స్ కెమెరా కూడా అవైలబుల్గా అయితే ఉంది. కంపెనీ ఫిట్టెడ్ రివర్స్ కెమెరా కూడా అవైలబుల్గా అయితే ఉందండి, చూడవచ్చు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ పిల్లర్లకి, బ్యాక్ సైడ్ పిల్లర్లకి, బ్యాక్ సైడ్ సీట్స్లలో మొత్తం కో డ్రైవర్ సైడ్ మొత్తం ఎనిమిది పిల్లర్లు అయితే వస్తాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది వెహికల్కి. హై ఎండ్ మోడల్ కాబట్టి దీనికి సన్ రూఫ్ కూడా వస్తుందండి, చూడొచ్చు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది, చూడొచ్చు అండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ కూడా వస్తుంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉందండి బండికి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా బ్యాక్ సైడ్ టైర్ కూడా టైర్స్ కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూడవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. H R twenty six number, Haryana number అండి. X U V five hundred W ten variant అండి, automatic transmission vehicle. Back side vehicle యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక్కడ రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. జాక్ జాక్రాడ్ పన్నా అవన్నీ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. స్టెప్ మీటర్ చూసుకున్నాను, నైంటీ పర్సెంట్ వరకు స్టెప్ మీటర్ అయితే ఉందండి.
जूस है अभी लगे नहीं इसका।
స్టెప్ మీటర్ కూడా నైంటీ పర్సెంట్ వరకు స్టెప్ మీటర్ అయితే ఉందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క సైడ్ స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ నుంచి ఏ విధంగా ఉందనేది చూసుకోవచ్చండి.
निशान लगाओ, दिखा दिया।
పోయి బాత్. ఇక్కడ చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, వీడియో చూపించలేదు. ఇక్కడ చిన్న స్క్రాచ్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొ- మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. రెండు వేల పదిహేడు model మహింద్రా XUV five hundred W ten variant, automatic transmission, రెండు వేల పదిహేడు అక్టోబర్ బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై రెండు వేలు తిరిగిందండి, నలభై మూడు వేలు తిరిగిందండి. నలభై మూడు వేలు ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. హై ఎండ్ మోడల్ కాబట్టి దీనిలో సన్ రూఫ్ కూడా ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ అవుతుందండి వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు టైర్ కండిషన్ అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.